Y C P మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అతను సోషల్ మీడియాలో ఎంతో అద్భుతంగా మంచివాడిగా నటిస్తూ ఉన్నాడు. కానీ ప్రభుత్వ ఆస్తిని రెండున్నర ఎకరాలు యూజ్ చేసుకుని అందులో ఫామ్ హౌస్ అయితే కట్టుకోవడం జరిగింది. తనపై కేసు కూడా నమోదైంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. కేతిరెడ్డి ఆయన చూస్తే అసలు సోషల్ మీడియాలో మనం చూస్తే ఎంత మంచివాడో అనిపిస్తుంది. కానీ తను కూడా ప్రభుత్వ ఆస్తిలో రెండున్నర ఎకరాలు యూజ్ చేసుకొని ఫామ్ హౌస్ కట్టుకోవడం జరిగింది. దానిపైన కేసు కూడా నమోదైంది. అసలు ఏంటి సార్ అది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ధర్మవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ఒక విలక్షణమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి.
ఎస్.
ఆయన ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో సత్యకుమార్ మీద యాభై వేల ఓట్ల తేడాతో ఓడిపోయాడు. ఆయన గతంలో ఎమ్మెల్యేగా ధర్మవరం నియోజకవర్గంలో పనిచేసినప్పుడు ఏ విధంగా ఫేమస్ అయ్యాడంటే గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి ఎవ్రీడే ప్రజలతో కలిసి మమేకమైపోయి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వీడియోస్ పోస్ట్ చేసేటోడు. ఆ విధంగా ఉన్న సందర్భంలో అప్పట్లో ఎలక్షన్కి ముందు నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో భాగంగా ఆ ధర్మవరం నియోజకవర్గంలో కేతిరెడ్డికి సంబంధించిన ఏరియాలో యువగళం మీటింగ్ పెట్టినప్పుడు ఆయన బ్లాస్ట్ చేసి అందరికీ తెలియజేసిన విషయం ఏంటంటే, ఈ కేతిరెడ్డి అనే వ్యక్తి ఆ నియోజకవర్గంలో ఒక బ్యూటిఫుల్ లేక్, లేక్ మధ్యలో ఒక కొండ, రెండున్నర ఎకరాల కొండ, కొండ పైన భారీ విలాసవంతమైన గెస్ట్ హౌస్. ఎంత విలాసవంతమైన గెస్ట్ హౌస్ అంటే అందులో బోటింగు, రేసింగు, గుర్రపు స్వారీ, ఇట్లా రకరకాల ఫెసిలిటీస్ పెట్టుకొని పెద్ద ఎత్తున పెట్టుకున్నాడు గెస్ట్ హౌసు. ఆ గెస్ట్ హౌస్కి సంబంధించిన భూమి survey number nine zero five by two, అది గవర్నమెంట్ ల్యాండు, ఈయన అక్రమంగా కబ్జా పెట్టి కట్టుకున్నాడు అని చెప్పి నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో జనానికి తెలియజేశారు. ఇక్కడి నుంచి పరంపర ఎట్లా కొనసాగిందంటే ఆ ఇంపాక్ట్ తోటి కేతిరెడ్డి సప్పుడు చేయకుండా ఉండలే. ఈయన ఏం చేశాడంటే Chandrababu నాయుడు గారి ఇల్లు తాడేపల్లిలో కరకట్ట పక్కన ఉంది, అది అక్రమంగా నిర్మించిన ఇల్లు, ఆ నది పక్కనే ఉంది అని ఆ ఫోటోలు తీసి దీని కాం అదే దీని కౌంటర్గా ఆ ఇల్లు అక్రమం నాది సక్రమం అని చెప్పే ప్రయత్నం చేశాడు. దాంట్లో దాంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేతిరెడ్డి పేరు ప్రఖ్యాతంగా వినిపించింది ఆ రోజుల్లో.
ఓకే.
సో ఆ విధంగా మొదలైన ఈ ఎపిసోడ్లో ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత యువగళం పాత్రలో లోకేష్ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారంగా దాని మీద ఎంక్వైరీ చేశారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎంక్వైరీ చేసినప్పుడు గడిచిన కొన్ని నెలలుగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు.
చేసి సర్వే చేసి కన్ఫర్మ్ చేసిన అంశం ఏంటంటే ఆ రెండున్నర ఎకరాలు ప్రభుత్వ భూమి. అయితే ఇక్కడ ఒక క్వశ్చన్, ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని కట్టుకున్న ఇంటిని నేనేం చేశా అంటే అప్పట్లో ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ గవర్నమెంట్ రికార్డుల్ని తారుమారు చేశాడు, అధికార దుర్వినియోగం చేసి. అంటే గవర్నమెంట్ రికార్డుల నుంచి ప్రైవేట్ ల్యాండ్గా కన్వర్ట్ చేసి ప్రైవేట్ ల్యాండ్ వేరే వాళ్ళ నుంచి వీళ్ళ తమ్ముడు భార్య పేరుతో రిజిస్ట్రేషన్ అయినట్టుగా సృష్టించాడు డాక్యుమెంట్స్. ఇదే the fabricated manipulated government documents from revenue department. ఇది ఒక పెద్ద క్రైమ్. ఈ క్రైమ్ ప్రకారం నా ఉద్దేశంలో under I P C section three eighty six కింద కేసు బుక్ చేయాలి. ఆ సెక్షన్ అని ఎందుకు అంటున్నానంటే ఆ సెక్షన్ ఏం చెప్తుందంటే బలవంతంగా బెదిరించి వేరే వాళ్ళ భూమిని లాక్కొని వీళ్ళు కబ్జా పెట్టి ఈ విధంగా అక్రమం చేయటం. ఈ సెక్షన్ కనుక పెడితే పది సంవత్సరాలకి తక్కువ కాని జైలు శిక్షకి ఈయన ఎలిజిబుల్. అయితే ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు అది ల్యాండ్ సీజ్ చేయడానికి వెళ్ళినప్పుడు యాజ్ యూజువల్ అంటే గతంలో పెద్దిరెడ్డి అడవి ల్యాండ్ని ఆక్రమించుకొని పెద్ద భవంతి కడితే ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక దాన్ని నిజానిజాలు తేల్చి అందులో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అని కన్ఫర్మ్ చేసుకొని లోపలికి ఎంటర్ అవనే ఎంటర్ అవుతూ ఉంటే గవర్నమెంట్ అధికారులు వాళ్ళని లోపలికి అలో చేయకుండా రెండు మూడు రోజులు సతాయించారు పెద్దిరెడ్డి పెద్ద మనిషి. అదే ఫార్ములా కేతిరెడ్డి కూడా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ గెస్ట్ హౌసో లేకపోతే ఇంకోటో ఫామ్ హౌసో అక్కడికి వెళ్తా ఉంటే రాకుండా రెండు మూడు రోజులు అవాయిడ్ చేసి నాటకం ఆడాడు. సరే, అల్టిమేట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కన్ఫర్మ్ చేసి ఆ ల్యాండ్ను సీజ్ చేసుకున్నారు. ఈయన ఇప్పుడు ఇంకొక అవతారం ఎత్తాడు, రాజకీయ నాయకుడు అవతారం నుంచి. అంటే ప్రొఫెషన్ మారాడో లేదో తెలియదు, లేదా మారాలనుకుంటున్నాడో లేదో తెలియదు. హైదరాబాద్లో ఒక ఫ్లైట్ నడుపుతూ కనిపించాడు, ఈ కొత్త రకమైన వేషధారణ.
ఓకే.
అంటే ఈయన రాజకీయ జీవితాన్ని వదిలిపెట్టి ఇక నుంచి కేసులు ఎందుకు, ఈ రాజకీయం ఎందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండనే ఉండదు, పడవ మునిగిపోద్ది, వేరే వృత్తి ఎందుకున్నాము అని ఒక వినూత్నమైన పైలట్ అవతారం అయితే ఒక ఫ్లైట్ నడుపుతూ ఫోటోలు ఇచ్చాడు, జనానికి తెలియజేశాడు. అంటే ఓకే, అది ఆయన వ్యక్తిగతమైన జీవితం, interest, whatever it is. అయితే ఇక్కడ ప్రస్తావన మనకు వచ్చినప్పుడు మనం మాట్లాడవలసిన అంశం ఏంటంటే అధికార దుర్వినియోగం, గవర్నమెంట్ భూమిని మ్యానిపులేట్ చేసి ఫ్యాబ్రికేట్ చేసి గెస్ట్ హౌస్ కట్టుకోవడం. మూడో అంశం ఏంటంటే అది ఆ కొండపైన పర్యావరణ సమతుల్యాన్ని కూడా ఈయన ఇబ్బంది కలిగించే విధంగా గెస్ట్ హౌస్ కట్టాడని ఇంకొక అంశం. ఈ అన్ని అంశాల మీద ఈయన మళ్ళీ యథావిధిగా అందరూ అనుసరించిన బాటే ముందస్తు బెయిలు. ఏది మిగతా మన బ్యాచ్ అంతా అదే బాట పట్టారు కదా, ఆ కాస కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, విడదల రజనీ కావచ్చు, వీళ్ళందరూ పట్టిన బాట ఈయన కూడా ముందస్తు బెయిల్ కింద వెళ్ళారు. నెక్స్ట్ వీక్లో అది కన్ఫర్మ్ అవుతుంది, కోర్టు ఏం జడ్జిమెంట్ ఇస్తుంది అనేది. ఏదేమైనా ఈ అరెస్ట్ భయంతో వీళ్ళు ఈ విధంగా పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే అక్రమాలు చేశారని వాళ్ళకి తెలుసు కాబట్టి, కేసు పెడతారని తెలుసు కాబట్టి, పెడితే ఇరుక్కుంటారని తెలుసు కాబట్టి వీళ్ళు మళ్ళీ ఈ బాటలు పడుతున్నారు. ముందస్తు బెయిలు, లేదా హాస్పిటల్, లేదా విదేశాలకు పారిపోవటం, లేదా పోలీసులకు దొరకకుండా ఉండటం, ఒకవేళ దొరికితే తెలియదు, మర్చిపోయా, గుర్తులేదని చెప్పటం. ఈ పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో కేతిరెడ్డి మీద లేటెస్ట్గా నిన్న వచ్చిన సమాచారం, లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఇది గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్, రెవెన్యూ వాళ్ళు సీజ్ చేసుకుంటారు, ఈయన కోర్టుకు వెళ్తున్నాడు.
ఇది కేతిరెడ్డి గారి విషయం.
సార్, అయితే మరి ఇప్పుడు కేతిరెడ్డి గారు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నట్ట లేకపోతే విదేశాలకు వెళ్తున్నట్ట?
అంటే ఆయన ముందు కొన్ని కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అందరూ అనుసరించిన మార్గాన్ని అనుసరిస్తే పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి లాగా చిక్కడు దొరకడు అన్నట్టుగా ఎస్కేప్ అవటం టెంపరీ. అది ఎక్కడున్నా కేసు కేసే పట్టుకాటారు, ఇన్వెస్టిగేషన్ అనేది నార్మల్ నార్మల్గా జరిగే అంశమే, దాని నుంచి ఎవరు తప్పించుకోలేరు. రెండో అంశం ముందస్తు బెయిలు. ముందస్తు బెయిలు అందరిది ఈ మధ్యకాలంలో హైకోర్టు కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా రిజెక్ట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మిథున్ రెడ్డి కావచ్చు, ఇంకో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, అందరిది విడదల రజనీ కావచ్చు, వీళ్ళు ఎవరు ముందస్తు బెయిల్ ఇవ్వట్లేదు. ఈయన వెళ్ళినా కూడా ఇవ్వరు. మూడో అంశం, ముందస్తు బెయిల్ ఇవ్వటానికంటే ముందే వీళ్ళు నోటీసులు ఇస్తే అరెస్ట్ చేస్తారా, లేదా పోలీసు డిపార్ట్మెంటు విచారణ చేస్తున్న బృందం ముందస్తు బెయిల్ ఇచ్చిన తర్వాత రిజెక్ట్ చేసిన తర్వాత కోర్టులు ఈయననే అరెస్ట్ చేస్తారా? నెక్స్ట్ పాయింట్, ఈయన ఈ అరెస్ట్ నుంచి తప్పుకోవడానికి మళ్ళీ హాస్పిటల్ హాస్పిటల్ రీజన్ ఒకటి అందరూ వాడుతున్నారు, లేదా విదేశాలకు వెళ్ళిపోయే అవకాశం ఉందా అనేది తెలియదు. మూడో అంశం, ఈయన ఎందుకు వచ్చిన గొడవ అని అప్రూవర్గా మారిపోయి నిజాన్ని ఒప్పుకొని ఎవరు సపోర్ట్ తోటి, ఎవరు ప్రోద్బలంతో, ఎవరికి ఎంత కిట్కో ప్రో ద్వారా ఎవరు లబ్ధి పొందటం కోసం ఈ అక్రమాలు చేశాడు. నాలుగో అంశం, ఇదొక్కటేనా ఇంకా అక్రమాలు ఏమన్నా ఉన్నాయా, అవి కూడా వెలుగులోకి రావాల్సిన అంశం ఉంది. ఇవన్నీ అంశాలు ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు ఇప్పటికిప్పుడుగా ఈ రోజే మనం ఈయన పర్టికులర్గా రాబోయే రోజులు ఇది జరుగుతుందని చెప్పలేం, కానీ చాలా అంశాలు ఇందులో కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి అరెస్ట్ తప్పదు అని అనిపిస్తూ ఉంది.
Right, thank you sir.
Thank you.